అమ్మాయి.
అత్తమ్మా.
అది నేను పక్కింటి పంకజానికి కాలేదో ప్రాబ్లం ఉందటమ్మా, నేను వెళ్ళి చూసొస్తాను. ఏదో నరాల డాక్టర్ దగ్గర వెళ్ళిందంట, ఏమైందో కనుక్కొని వస్తానమ్మా.
సరే అత్తమ్మా.
అది మామయ్య వచ్చే టైం ఏంది, అబ్బాయి వచ్చే టైం ఏందమ్మా, కొంచెం పాలకూర వండి పెట్టు.
ఆ అత్తమ్మా.
సరే అమ్మా, నేను వెళ్ళొస్తాను.
ఓకే అత్తమ్మా. కూర అన్నది కదా అత్తమ్మా, అయితే పాలు ఎన్ని పోయాలో అడుగుతా అత్తమ్మా.
ఏంటిదమ్మా?
అత్త, ఎన్ని పాలు పోయాలి అత్తమ్మా?
దేనికమ్మా పాలు?
ఓ, ఇప్పుడే వస్తున్నా ఆగు. ఇవ్వత్తమ్మా.
పాలెందుకమ్మా?
పాలకూర అన్నారు కదా.
పాలకూర వండమన్నానమ్మా, పాలను కూర వండుమనలే, పాలకూర వండు అని చెప్పాను. పాలను కూర వండమన్నానా? రామా, నిన్న పాలకూర కడుగుమంటే అలా చేసావు, ఇవాళ పాలకూరను వండమంటే ఇలా చేసావు. కడగమంటే అలా, వండమంటే ఇలా.
అయ్యో అత్తమ్మా, నాకేం తెలియదు అత్తమ్మా.
సరేలే అమ్మా, అక్కడ పెట్టేసే.
జింక్ చిక జింక్ చిక జింక్ చిక జింక్ జింక్ చిక జింక్ చిక జింకు. అత్తమ్మ నాకేమీ చెప్పదు. ఎస్.